మరి వేళ పంతొమ్మిది నుంచి మరి ఎమ్మెల్యేగా పనిచేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన చేసిన మరి వేళ మా నన్ను మరి పక్కన పెట్టి మరి పార్టీ మరి ఎందుకు ఈ విధంగా చూసింది అర్థం కాలేదు అయినా కానీ బాధపడలేదు మరి ఈవేళ నేను డెబ్బై లక్షల రూపాయలు సిఎంఆర్ రిలీఫ్ చేతులు పట్టుకొస్తే అది ఇన్ఛార్జి గారి ద్వారాగా మరి గన్వర్ ఇవ్వడం జరిగింది మరి అదొకటి నన్ను అవమానించినట్టుగా భావించాం అంతేకాదు నా కుమారుడికి జలపత అనౌన్స్ చేస్తామని చెప్పారు అది కూడా చేయలేదు అదే విధంగా మరి పార్టీలో జాయిన్ చేసుకునే ముందు మరి నాకి నా కింద ఊడిపోయిన స్టాలిన్ బాబు కానీ పవరాశ్వర కానీ మరి వాళ్ళని కూడా పార్టీలు తీసుకెళ్ళి తీసుకున్నప్పుడు కనీసం మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా మరి అవమానించడం జరిగింది ఒక కార్యకర్తకి ఇచ్చిన గుర్తింపు లేకుండా నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది దానితోటి మనస్తాపం చెంది కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది రాష్ట్రంలో జరుగుతున్న మరి విషయాలన్నీ మీ అందరికీ తెలుసు మరి ఎస్సీ కార్పొరేషన్ పేరు చెప్పారు ఎస్సీ నిధులు లేవు అదేవిధంగా మరి ఎస్సీ సభ్యులను కూడా అమలు చేసే పరిస్థితి లేదు మరి ఎస్సీలకి మరి రక్షణ లేని విధంగా మరి ఉండి మరి ఇవాళ అమ్మవారి గారిని ఉండి మరి స్పీండి ఇవన్నీ కూడా ఇంట్లో అంతమంది ఉంటే అందరికీ ఇవ్వాలి రాజ్యాంగ ప్రకారం మరి అటువంటిది ఈవేళ ఇంట్లో ఒక్కరికే అమ్మఒట్ కానీ ఒక్కరికే ఈ విధంగా ఇచ్చి ప్రతి మా వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కానీ రిజర్వేషన్ ప్రకారంగా కానీ వాళ్ళకి అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు మరి అంతేకాకుండా మరి అంత మంది మేము పద్నాలుగులోను పది పంతొమ్మిదిలో మీరు ఇల్లు కట్టేసుకుని ఇంట్లోనే స్థానం మరి ఎవరికి ఇంతవరకు లోన్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మరి రెండు ఈ మరి వస్తున్న జరుగుతున్న అన్యాయం మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఇల్లు ఇది అర్థం చేసుకోవాలని మనసు కోరుతున్నాం మరి ఈవేళ మరి వాళ్ళ అనంతబాబు ఎమ్మెల్సీ ఉన్నారు మరి అతను మరి మరి రేపు ఉంటుందిగా మరి అతను రైవర్ ని చంపి పార్టీలు చేసినా అతని మీద పార్టీ సస్పెండ్ చేసిన మరి అతనికి అధికారాలు ఉన్నాయి అతను ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మరి నేను కోరుతున్నా అంతేకాకుండా మరి రాయలపాలెంలో చూసాం మరి ఎస్సీల మీద పద్దెనిమిది మంది ఉంటే పద్దెనిమిది మంది మీద రాజద్రోహం తెలిసి పెట్టి ఎస్సీ మీద పెట్టడం అనేది భారతదేశ చరిత్ర ఎక్కడా లేదు ఇది వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగింది మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత మరి ఇవాళ అప్పనికెళ్ళి దొడ్డవరం మరి మరిత్తిపోతల పథకానికి మరి మరి నిధులకు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది అలాగే ఐదుగుల మండలలో పొగరపు అభివృద్ధి కూడా మరి పదిహేడు కోట్లు మరి నిధులు మంజూరు చేస్తారని చెప్పడం కూడా జరిగింది మరి అంతే అంతేకాకుండా మరి గ్రోవర్స్ మరి మరి ఇంచుమించు లంక గ్రామాలు మరి ఐదుగులు కానివ్వండి అలాగే మన అంబాజీపేట కానివ్వండి మా బన్నవరం కానివ్వండి ఐదు నాలుగు మండలాలు కూడా మరి అన్ని కూడా ఇంచుమించులు ఇరవై మూడు లంక గ్రామాలు ఉన్నాయి ఈ లంక గ్రామం కూడా మరి తోటలో ఇల్లు అన్ని కూడా నదీ గర్భంలోకి పెట్టిపోతున్నాయి ఇవన్నీ కూడా రక్షణ చర్యలుగా మరి ఎన్ని వందల కోట్లు మరి స్వామి చేస్తా చెప్పడం కూడా జరిగింది మన సిఎం గారు మరి పుట్లంతా మరి రావడం జరిగింది మరి ఐదు వేలు మన పుట్లకి వచ్చి నది గర్భ పాత ప్రాంతాన్ని సందర్శించి మరి అక్కడ కూడా అనౌన్స్ చేయడం జరిగింది మరి నూట యాభై కోట్లు నాటి ముమ్మడి వరానికి ఒకటి పిజానవరానికి మరి ఇస్తామని ఆదిత్య వరకు ఏమీ కూడా మరి అమలు కాలేదు అంతే ముందు మరి ఇవాళ పైరు స్టేషన్ శాంక్షన్ చేసుకొచ్చాం మరి కలెక్టర్ గారు కూడా సైట్ కూడా మరి పన్నెండు సింపులు మరి పోతవరణం ఏర్పాటు చేశాం అదే విధంగా దేవుని వారు పైడి కూడా ఏర్పాటు చేశారు కానీ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కోటి ఎనభై లక్షలు ఇస్తే మరి ఇవాళ స్టేషన్ మన గన్నవరం ఏర్పాటు చేసేవాళ్ళు కానీ కోటి ఎనభై లక్షలు ఏర్పాటు తోటి మరి స్టేషన్ ఆగింది మరి ఈ విధంగా మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకున్నాం మరి మరి ప్రతి ఒక్కరిని కూడా ఇల్లు కట్టుకోమని చెప్పాం వాళ్ళ కూడా ఇంట్లో ఎవరైపోయాం మరి ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ గమనించి మరి మీ అందరూ సహకరించుకున్న అందరూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతాం